అర్థానుకున్న మరొక అర్థం కూడా గుర్తుంది కదా, సంతోషం. అయితే ఈ తారాదేవి గురించి చెప్తూ మహానుభావుడు గణపతి ముని అంటున్నారు, యదక్షరం వేదవిదాం ఋషీణాం వేదాంతినాం య ప్రణవో మునీనాం గౌరీ పురాణేషు విపశ్చితాం యాస తాంత్రికాణాం వచనేన తారా. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి గణపతి ముని, గొప్ప మహర్షి అని నిజానికి. ఆయన చెప్తున్నాడు ఇక్కడ, యదక్షరం వేదవిదాం ఋషీణాం యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత తస్య ప్రకృతిలీనస్య యః పరస్స మహేశ్వరః. అక్కడ వేదాదౌ వేదాంతే ప్రతిష్ఠిత స్వరం అంటే ఓంకారం. ఆ ఓంకారాన్నే గౌరీ అన్నారు. గౌరీ అనగా శబ్దరూపమేనండి. గౌరీ మిమాయి సలిలాని తక్షత్యేకపది ద్విపది సా చతుష్పది. కనుకనే గౌరీ అని ఓంకారమని వేద పురాణాల్లో చెప్పబడ్డ తల్లే తంత్రమనందు తార అని చెప్పబడింది. కనుక తార అనగా ప్రణవోపాసన, వాక్కుని నాదాన్ని శబ్దాన్ని ఉపాసించడమే. ఇక సుందరీ విద్య మూడవది సుందరి. ఈవిడ త్రిపుర సుందరి, దశమహావిద్యల్లో మూడవది ఈవిడ. ఈ విద్య శ్రీ విద్య అండి, మరొకటి కాదు. శ్రీ విద్య గురించి చెప్తే ఎంత కదులుతుందో, ఇప్పుడు ఎన్ని కదిలించామో. ఒక మూక పంచశతి, ఒక సౌందర్యలహరి, ఒక లలితా సహస్రం, ఇవంతా శ్రీ విద్యాశాస్త్రం. మనకు ఎక్కువగా ప్రసిద్ధిలో ఉన్నది మూడో విద్య. బెంగాల్ మొదలైన ప్రాంతాల్లో దశమహావిద్యలు ఉన్నాయండి, మనకు తెలియవు, ఇటువైపు ఎక్కువ తెలియదు మనకి, దక్షిణాపథంలో ఎక్కువ తెలియవు. కానీ ఇటు అస్సాం, ఇంకా ఒరిస్సా, బెంగాల్ ఈ ప్రాంతాల్లో దశమహావిద్యలు ఉన్నాయండి. ఒరిస్సాలో ఒక మామూలు శక్తి క్షేత్రానికి వెళ్ళినప్పటికీ చుట్టూ ఉన్న శిల్పాల్లో దశమహావిద్యలు ఉంటాయి. అవేంటో మనకు తెలియదు, ఏదో అమ్మవారిని దండం పెట్టి వచ్చేస్తాం, లేదా ఏమిటి భయంకర రూపాలు అనుకునేనే వచ్చేస్తాం, ఆలోచించాం. అంటే దశమహావిద్య ఉపాసన మొత్తం అక్కడ సంప్రదాయంలో ఉంది. మన వైపు కొంతమేర కేవలం శ్రీ విద్య మాత్రమే ఉంది. అది కూడా కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో ఎక్కువ ఉండేది. కొద్ది కాలం నుంచి తెలుగువారికి కూడా అది లభించి సౌందర్యలహరి, లలితా సహస్రం చదవడాలు అలవాటయ్యాయి. శ్రీ విద్యోపాసకులు లేరని కాదు, కానీ ఇప్పుడున్నంత సంఖ్యలో పూర్వం ఉండేవారు కారు. అది గమనించుకోవాల్సింది. నిజంగా తెలుగువారు అనేక వైదిక దాని సంబంధమైన తాంత్రిక ఆచారాలకు దూరంగానే ఉంటూ ఉన్నారు చెప్పాలంటే. అందుకే తత్వదృష్టి, ఉపాసనా దృష్టి తక్కువైపోయి పైపైన పూజలే ఎక్కువైపోయిన జాతి పేరు తెలుగు జాతి అంటారు. ఇలా అంటున్నామని కాదు, మనం ఒక్కసారి తమిళనాడు వెళ్ళి చూడండి, ఒక దక్షిణామూర్తి కానీ అవన్నీ ఇప్పుడు అనేక రకాల విస్తార జ్ఞానం వల్ల మనకు తెలిసి వచ్చాయి. కానీ పూర్వం ఎంతమందికి తెలుసు ఇవన్నీ కూడా. కొత్త దేవుళ్ళని తెచ్చి నెత్తి మీద పెట్టుకోమంటే మాత్రం సిద్ధం, ఉన్న దేవుళ్ళని ఆరాధించవలసిన పద్ధతి మాత్రం తెలియదు. అన్యదా భావించవద్దు, ఉన్నమాట చెప్పుకున్నాం. సరే, ఇప్పుడు సుందరీ విద్య అంటే శ్రీ విద్య.
ఈ ప్రపంచంలో ఉన్న సౌందర్యాన్ని ఉపాసించాలండి. శక్తి ఎన్ని రూపాలతో ఉంటుందో దశమహావిద్యలు మొత్తం పది చెప్పాక వీటన్నిటి కలిపి శక్తులుగా చూసినప్పుడు ఎంత అద్భుతం కనబడుతుందో అప్పుడు మళ్ళీ సుందరి వివేచన చేయవచ్చు. కానీ సుందరి ఉపాసన అంటే సంకల్ప ఈశ్వర సంకల్ప శక్తి ఉపాసన అని మనం చెప్పుకున్నాం. అంతేకాదు, ఉపనిషత్తుల్లో వైశ్వానర విద్య అని ఏదైతే చెప్పబడుతున్నదో అదే శ్రీ విద్య ఉపాసన అన్నారు గణపతి ముని. ఈ రెండు తెలియాలంటే అటు వైశ్వానర విద్య తెలియాలి, ఇటు శ్రీ విద్య తెలియాలి. మరి ఇది ఎంతవరకు చెప్పుకోవడం అంటే ఉపనిషత్తుల్లో విద్యకి ఈ విద్యకి సమన్వయం ఆయన సాధించి చూపించాడు. పైగా శుద్ధ ప్రజ్ఞ సుందర్యుక్త అని గొప్ప మాట అన్నాడు ఇక్కడ. శుద్ధ ప్రజ్ఞ అన్నాడు. శుద్ధమైన ప్రజ్ఞట అంటే ఇంద్రియాలతో కలిసిపోయిన ప్రజ్ఞ కాకుండా ఇంద్రియాల స్పర్శ లేకుండా ఉండే శుద్ధ ప్రజ్ఞ అంటే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞాన రూపిణియే శ్రీ విద్య. అందుకే ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, బ్రహ్మ విద్య అని చెప్పడమే. కనుక శ్రీ విద్య అనగా బ్రహ్మ విద్య అని ఒకటి, జ్ఞానపరంగా బ్రహ్మ విద్య, ఉపాసనాపరంగా వైశ్వానర విద్య. మొత్తానికి మనం అర్థం చేసుకున్నది పరమేశ్వరుని యొక్క సంకల్పశక్తే లలితాదేవి. లలిత అన్నా సుందరి అన్నా ఒకటే. లలిత అంటే లోకాతీత లావణ్యం లలిత, అందుకు లలిత ఉపాసన అని చెప్తున్నాం. భువనేశ్వరి, ఇది నాలుగవ విద్యగా చెప్పబడుతున్నది. భువనేశ్వరి విద్య ఇది ఉపనిషత్తుల్లో దహర విద్య అని చెప్పబడుతున్నది. అంటే ఆకాశాన్ని ఉపాసించడం అండి. చూడండి విశేషం, పరమేశ్వర శక్తి విశేషంలో మనకు ప్రధానంగా కనబడుతుంది ఆకాశం. మనం చెప్పుకునే గ్రహ నక్షత్రాలు కానీ, మనం ఉన్న భూమి కానీ, మనం కానీ ఉన్నది ఆకాశంలో, మనలో ఉన్నది ఆకాశమే, అవునా కదా? మనలో ఉన్న ఆకాశం దహరాకాశం, మన చుట్టూ ఉన్న ఆకాశం మహాకాశం. మహాకాశ దహరాకాశాల్లో ఉంటూ దీనికి అతీతంగా కూడా భాషించే తల్లే చిదాకాశం. ఆ చిదాకాశ రూపిణే భువనేశ్వరి. అందుకే ఈశ్వర శక్తిలో కాలశక్తిని కాళి అంటారు, ఆకాశ శక్తిని భువనేశ్వరి అని అంటారు. ఎందుకంటే సమస్త భువనములు ఎందులో ఉన్నాయి? ఇంత ఆలోచించాలా? ఆలోచనతోనూ కూర్చున్నారు అనుకుని నేను ఇంత చెప్పేస్తున్నా. మనం ఎన్ని భువనాలు మాట్లాడినా అన్నీ ఎందులో ఉన్నాయండి? ఆకాశంలోనే ఉన్నాయి, అవునా లేదా? ఆకాశంలో ఉంటే భువనాలు, భువనాల్లో ఏముంది? మళ్ళీ ఆకాశమే ఉంది. అందుకు భువనములన్నిటికీ నిజమైన ఈశ్వరి ఎవరు? ఆకాశమే. అంటే ఆకాశం అంటే శూన్యం కాదు, అది చెప్పడం. ఆకాశ రూపముగా వ్యాపించిన చిచ్చక్తి. కనుక చిచ్చక్తి ఆకాశముగా ముందు వచ్చింది. ఆ ఆకాశమునందు మిగిలినవన్నీ వ్యక్తం అయ్యాయి. ఎలాగంటే ఒక సముద్రం అంటూ ఉంటే బుడగలు కెరటాలు అన్నీ వ్యక్తమైనట్టు ఆకాశ రూపంగా ఉన్న చిచ్చక్తిలో బుడగల్లాగా కెరటాల్లాగా గ్రహాలు నక్షత్రాలు మొదలైనవన్నీ వచ్చాయండి ఇక్కడ. ఆ వ్యక్తమైనటువంటి ప్రతి కెరటము సముద్రం యొక్క శక్తి వల్ల వచ్చినట్లుగా ఈ కనిపిస్తున్న గ్రహ నక్షత్రాలన్నీ కూడా శక్తి యొక్క మేనిఫెస్టేషన్సే. అది శూన్యమేదీ లేదు, ఉన్నదంతా చిచ్చక్తే, వ్యాపించిన చిచ్చక్తే ఆకాశం.
ఈ దృష్టితో అమ్మవారిని ఉపాసించాలండి. ఊరికనే మంత్రం చేయడమో గుడి ముందు నిలబడ్డమో కాదు. ఇలా చూసిన ఉపాసకులే అమ్మవారిని పొందగలరు. అప్పయ్య దీక్షితుల వారు అమ్మవారిని నమస్కారం చేస్తూ ఆకాశమాదిజననీం శరణం ప్రపద్యే అన్నాడు. అక్కడ ఎంత గొప్ప మాట చెప్పాడు. ఆకాశం ఆదిజననీం శరణం ప్రపద్యే, సమస్త జగత్తుకి ఆదిరూపిణివేనో ఆకాశమా, ఆకాశ రూపంలో ఉన్న ఆదిజనని నీకు నమస్కారం అన్నారు. ఇది సరిగ్గా ఉపనిషత్తుల్లో ఆత్మనః ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అని మనం చెప్తున్నాం. కనుకనే మొట్టమొదటి ఉన్నది పరమాత్మ. పరమాత్మ ముందు తన యొక్క చిచ్చక్తిని వ్యాపింపజేశాడు. వ్యాపించిన పరమేశ్వరుని యొక్క చిచ్చక్తియే ఆకాశం. ఇది తెలుసుకుంటే చాలు. మనకు కనిపించే లోకాలు, కనిపించని లోకాలు అన్నీ అందులోనే ఉన్నాయి. అందుకు ఆకాశం అంటే చిచ్చక్తి స్వరూపిణి అయి వ్యాపకమైనటువంటి శక్తియే భువనేశ్వరి అని చెప్పబడుతున్నది. అయితే మనకి రూపంగా చెప్పాలి, లేకపోతే అర్థం కాదండి. ఇప్పటికే కొందరు ఆవలింతలు వస్తున్నాయి, అణుచుకుంటున్నారు పాపం. ఎందుకంటే ఆకాశం అంటే ఏం కనిపించట్లేదు. భువనేశ్వరి అంటే దానికే రూపకల్పన చేస్తే ఎలా ఉన్నదంటే, ఉజ్జది నద్యుతమిందు కిరీటాం తుంగ కుచాం నయనత్రయయుక్తాం స్మేరముఖీం వరదాంకుశపాశా భీతికరాం ప్రభజే భువనేశీం. భువనేశ్వరి ఎలా ఉంటుందో చూడండి. పైన రెండు చేతుల్లో పాశము అంకుశము పట్టుకుంటుంది, క్రింద రెండు చేతులతో వరద అభయ ముద్రలు మాత్రం పట్టుకుంటుంది. ఇదే భువనేశ్వరి. ఈ తల్లిలో పాశాంకుశాలు అలాగే పెట్టి కింద రెండు చేతులకి చెరకు విల్లు పువ్వుల బాణం ఇస్తే రాజరాజేశ్వరి సుందరి అండి. అంతే తేడా, కించిత్ తేడా. అంటే ఒక విద్యకి ఒక విద్యకి మళ్ళీ సమన్వయమే దశమహావిద్యల్లో. ఎందుకంటే అన్నీ ఒక్క అమ్మ రూపాలేగా. ఆ అమ్మ వేషం మార్చుకున్న ఏ వేషంలో అయినా ఒకే అమ్మ గనక ప్రతి వేషంలో అమ్మ లక్షణాలు ఒకటిగానే మనకి కనబడుతూ ఉంటాయి. అయితే పై పైన చూస్తే కాదు, ఇది భావన చేయాలి, వివేచన చేయాలి. అసలు ఉపన్యాసం భావన కోసం అండి, ఇంకా దేనికి? ఊరికనే ఉప్పు దిగదుడిస్తే మంచిది, నూనె చుట్టూ తిప్పితే మంచిది, ఇవి పాయింట్లు రాసుకుని చేయడానికి ఉపన్యాసం. దీపాలు గుమ్మం మీద పెడితే మంచిదా, ఇంటి మీద పెడితే మంచిదా, ఇవే తెలుసుకునేది. అసలు భగవత్ స్వరూపాన్ని ఎలా అవగాహన చేసుకోవాలనేది గ్రహించాలి. ఇప్పుడు మనం భువనేశ్వరి విద్య చెప్పుకున్నాం.